చిన్నప్పుడు మొక్కజొన్నకి మేము చిన్నప్పుడు బ్యాలెట్ స్ప్రే చేసాం టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎకరానికి. ఇప్పుడు వచ్చేసి హెల్మెట్ స్ప్రే చేసాం. మొక్క కూడా మంచి నీట్గా వచ్చింది. మొగిలో ఉన్న పురుగు అంతా బయటకు వచ్చేసింది. చాలా నీట్గా ఉంది. ఎవరైనా స్ప్రే చేసుకోవచ్చు.
హెల్మెట్ ఎన్ని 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 రోజులు కొట్టారండి హెల్మెట్ మొక్కజొన్న వేసిన తర్వాత?
ఇప్పుడు ఫస్ట్ బ్యాలెట్ టెన్ డేస్ కొట్టాం. తర్వాత ఇప్పుడు ట్వంటీ డేస్కి బ్యాలెట్ హెల్మెట్ కొట్టాము.
ట్వంటీ డేస్ తర్వాత హెల్మెట్ కొట్టారు.
హెల్మెట్ కొట్టాం. ఇప్పుడు టెన్ డేస్ అయింది కొట్టి.
హెల్ ఎన్ని రోజులు అయిందండి?
టెన్ డేస్ అయింది కొట్టి, ఇంతవరకు పురుగు లేదు.
టెన్ డేస్ అయింది.
అవును.
మంచి గ్రీనెస్ కూడా వచ్చింది కదా మొక్కజొన్న, మంచి గ్రీనెస్ వచ్చేసింది.
అవును,
హెల్మెట్ కొడితే ఎట్లా అండి? ఒక చివర తగిలినా మొత్తం పాయిజన్ అవుతుందా?
మొత్తం పాయిజన్ అవుతుంది.
ఆ, ఎలా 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 ఎర్ర హెల్మెట్ ఎలా ఎలా పనిచేస్తుంది చెప్పండి.
మొత్తం పాయిజన్ అవుతుంది ఇక్కడ.
మొత్తం పాయిజన్. ఒక చివర మొక్క వస్తుంది తగిలినా కానీ ఎక్కడున్నా కానీ పాయిజన్ అయిపోయి మొక్క పురుగు అనేది చచ్చిపోయి బయటకు వచ్చి వస్తుంది.
మొక్కంతా పాయిజన్. అవును, మొత్తం పాయిజన్ అవుతుంది.
మిగిలినది కూడా చచ్చిపోతుందా?
అవును,
ఎక్కడ చూడండి ఎంత గ్రీనెస్ ఉందో చూడండి మొక్కజొన్న మాత్రాన. ఇంత దోమ కానీ ఇలాంటిది ఏది లేకుండా చాలా అంటే చాలా గ్రీనెస్ ఉంది. అయితే హెల్మెట్ అయితే స్ప్రే చేసుకోవచ్చు మీరు మొక్కజొన్నకి.
స్ప్రే చేసుకోవచ్చు.
హెల్మెట్ బ్యాలెట్ అనేది ఎక్సలెంట్ ఉంది అనమాట. అయితే ఎలా పనిచేసిందండి?
మంచి.